Janagama జిల్లా కేంద్రానికి దగ్గరలోనే ల్యాండ్ కావాలి అనుకుంటున్నారా? అది పొలమై ఉండాలి, వాటర్ సోర్స్తో కూడుకున్న ల్యాండ్ అయి ఉండాలి అనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి. హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel DSK properties. ఈరోజు మీరు చూస్తున్నది 1 ఎకరం 30 గుంటల వ్యవసాయ భూమి. ఇది మొత్తము పొలం ఉంటుందండి, రెక్టాంగిల్లో స్క్వేర్లో ఉంటుంది. ఇందులో ఒక బావి ఉంటుందండి. బావిలో వచ్చేసి ఫుల్ వాటరు. ఇది నక్ష రోడ్డుకు 30 ఫీట్ల రోడ్డుకు ఉంటుందండి. ఇప్పుడు 30 ఫీట్ల రోడ్డు పొలాల్లో రోడ్డు ఉంది కాబట్టి కొంచెం అటు ఇటు జరిగింది. ఈ మనకు వచ్చేసి కనిపించే తాటి చెట్టు కనిపిస్తుంది కదా, ఆ తాటి చెట్టు దగ్గర నుంచి ఇట్లా స్ట్రేట్గా ముందుకెళ్తే వెనకాల పొలం దున్నిరు. ఆ పొలం దగ్గర నుంచి స్ట్రేట్గా పైకి వచ్చేసేయాలి. ఆ చెట్టు కనిపిస్తుంది ఇట్లా స్ట్రేట్గా ఏదైతే మనకు ఈ పొలం వదిలేసి ఉందో అక్కడ వరకు ఇక్కడ ఈ చెట్లు కనిపిస్తుంది కానీ ఈ చెట్ల మధ్యలో మనకు వచ్చేసి బావి ఉంటుంది. ఇది దారి అండి. మొత్తం ఈ విధంగా ఇగో దారి మనకు మీకు మొత్తం చూపించడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఇది మొత్తము 1 ఎకరం 30 గుంటల వ్యవసాయ భూమి. ల్యాండ్ విషయానికి వస్తే క్లియర్ టైటిల్, ఎలాంటి కిరికిరి కానీ గొడవలు కానీ ఏమీ లేదండి. తెలంగాణ డిజిటల్ పట్టా పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, కిసాన్ యోజన వస్తుంది, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే ప్రతి స్కీమ్ వర్తిస్తుందండి. ఈ యొక్క ల్యాండ్ మీకు అన్ని డాక్యుమెంట్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయండి. అన్ని డాక్యుమెంట్స్ అవైలబుల్ ఉన్నాయండి. మనకు పహానీలు కానీ 30 ఇయర్స్ డాక్యుమెంట్స్ అవైలబుల్ ఉంది మనకు. ఇందులో ఒక బోరు బావి ఉన్నది. సారీ, ఒక బోర్ లేదైతే బావి ఉన్నది. వాటర్ ఈ బావి నీళ్ళే మొత్తం సరిపోతుందండి. కనిపించేదంతా పొలం మంచిగా ఒకటే లెవెల్ ఉంటుంది, రెక్టాంగిల్ ఉంటుంది. ఈ ల్యాండ్ వచ్చేసి జనగామ జిల్లా కేంద్రానికి జస్ట్ ఒక 18 కిలోమీటర్ దూరంలో, హైదరాబాద్కు వచ్చేసి 90 కిలోమీటర్ దూరంలో, వరంగల్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి వచ్చేసి 60 కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. మండల హెడ్ క్వార్టర్కి వచ్చేసి జస్ట్ ఒక 7 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. విలేజ్కి హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. మంచి మంచి రోడ్డు ఉందండి. ల్యాండ్ అయితే మంచి ఒకటే లెవెల్లో ఉంటుంది. ల్యాండ్ యొక్క ధర విషయానికి వస్తే ఒక ఎకరానికి 27 లక్షలు మాత్రమే చెప్తున్నారు. ఈ విధంగా బోర్ అండి, లోపల మోటార్ వేశారు. ఈ మోటార్ ద్వారా మనకు నీళ్లు బయటకు వచ్చేసి బావి ఇది. ఈ బావిలో ఫుల్ వాటర్ ఉందండి. చూడండి, మీకు ఫుల్ వాటర్ ఉంటుంది. మనకు ధర విషయానికి వస్తే ఒక ఎకరానికి చూడండి లోపలంత ఒక ఎకరానికి 27 లక్షలు అంటున్నారండి. రైతు దగ్గరనే ఉంది కాబట్టి రేట్ విషయంలో మనం మాట్లాడుకునే అవకాశం ఉంటుందండి. ఫ్రెండ్స్, మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ పైన ఉన్న నంబర్కి కాల్ చేస్తే నేను ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.